అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు ఖచ్చితంగా ఈ సంకేతాలు కనిపిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని తెలిపే సంకేతాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒకవేళ మీ ఇంట్లో గనక జ్యేష్ఠాదేవి ఉందా లేక లక్ష్మీదేవి ఉందా, మరి జ్యేష్ఠాదేవి ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి, అలాగే లక్ష్మీదేవి ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి వచ్చే ముందు ఖచ్చితంగా మనకి ఈ సంకేతాలు అనేవి కనిపిస్తాయి. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి, ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి ప్రతి ఒక్కరి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. మరి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తే ఎలాంటి పనులు చేయాలి, లేదా అమ్మవారు ఇంట్లో ఉంది అని తెలిసినా చెయ్యకూడని పనులు ఏంటి, మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది అనే సూచనలు తెలియక వారు అమ్మవారికి ఇష్టమైన పనులు చెయ్యక ఒకవేళ అమ్మవారి ఇంట్లోకి వచ్చినా నిలవకుండా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనకి కనిపించే సూచనలు ఏంటి అంటే, ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అనే సంకేతాల్లో మొట్టమొదటిది ఆవు. ఆవు పదే పదే మన ఇంటికి రావడం. ఎవరి ఇంటి ముందుకైతే ఆవు పదే పదే వస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. ఇక లక్ష్మీదేవికి చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. వాటిని నిర్లక్ష్యం చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అందుకే ఎప్పుడూ కూడా చిల్లర నాణాన్ని కానీ బియ్యాన్ని కానీ నిర్లక్ష్యం చేయవద్దు. ఇక భక్తిభావం కలిగి ఉండాలి. ఎవరికైతే భక్తిభావం ఎక్కువగా ఉంటుందో, ఎప్పుడు ధ్యానంలో ఉంటారో, దైవాన్ని ఆరాధిస్తారో, దైవ పూజ చేస్తారో, ఎప్పుడు కూడా పూజ గదిలో దీపం వెలిగించాలి అనే భక్తి భావన ఉంటుందో అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది అనే అర్థం. ఇక భక్తి భావం లేకుండా ఎప్పుడు చూసినా పూజలు చేయకుండా దీపం వెలిగించకుండా ఉంటారో, దైవాన్ని నమ్మకుండా ఉంటారో, ఇక ఇష్టం వచ్చిన పనులన్నీ చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అదేవిధంగా చాలాసార్లు వండిన వంటలు మాడిపోతూ ఉంటాయి. అంటే మనం ఏమనుకుంటామంటే పప్పు కానీ అన్నం కానీ కూరగాయలు కానీ మాడిపోయినప్పుడు మనం ఏమనుకుంటామంటే అక్కడ పెట్టి మర్చిపోయాం కదా అందుకే మాడిపోయాయేమో అని అనుకుంటాం. కానీ సహజంగా అలా మాడిపించేసేది జ్యేష్ఠాదేవి మాత్రమే. ఇంట్లో వస్తువులను చెడగొట్టినా, వంట వస్తువులను చెడగొట్టినా, అంటే కూరల్లో ఉప్పు ఎక్కువైనా లేదా కారం ఎక్కువైనా, కూరల్లో రుచి లేకపోయినా, వంటల్లో శుచి రుచి లేకపోయినా, కూర పదే పదే మాడిపోయినా అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఇక లక్ష్మీదేవి నివాస స్థానాలు 96. అమ్మవారు రంగు రూపం ఆవు పృష్ఠ స్థానం, అలానే గోమాత.
దానితో పాటు ముగ్గులు, రంగవల్లులు, దీపం, పూలు, పండ్లు, పాలు, పసుపు, కుంకుమ, పెరుగు, తేనె వీటిలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అంతేకాదు, వేద బ్రాహ్మణులు నీతి నిజాయితీగా ఉంటే ధర్మం పలికే వ్యక్తులు గుడ్ల గూబ ఇలాంటి వాటిలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అన్నా కూడా చాలా ఇష్టం. లక్ష్మీదేవి ఎక్కువగా ఇష్టపడేది అంటే లక్ష్మీదేవి ఎక్కువగా మన ఇంట్లోకి రావాలి అంటే మనం ఉదయం లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. చాలామంది ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోకుండానే రోజు మొదలు పెడుతూ ఉంటారు, వంటలు కూడా ప్రారంభిస్తూ ఉంటారు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవి క్షణం కూడా మీ ఇంట్లో నిలవదు. ఇలా ఎప్పటికీ కూడా చేయకూడదు. ఉదయం లేచాక మొట్టమొదటిగా చేయవలసిన పని ఇల్లు వాకిలి శుభ్రం చేసి బ్రష్ చేసుకొని అప్పుడు వంటని ప్రారంభించాలి. చాలామంది బ్రష్ చేయకుండానే వంట చేస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. స్నానం చేసేంత టైం లేకపోయినా కనీసం బ్రష్ చేసుకుని అయినా వంట ప్రారంభించాలి. ఇక గడపపై కూర్చుంటే లక్ష్మీదేవికి చాలా ఆగ్రహం వస్తుంది. ముగ్గు లేని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ప్రతి ఇంట్లో కూడా ముగ్గు ఉండాలి. అలాగని చాలామంది రాత్రి సమయంలోనే ఇల్లు వాకిలి కడిగి బయట ముగ్గులు పెడుతూ ఉంటారు. ఇక రాత్రి సమయంలో పెట్టిన ముగ్గు జ్యేష్ఠాదేవిని ఆకర్షిస్తుంది. అందుకే రాత్రి సమయంలో ముగ్గును పెట్టకూడదు. ఇక చెరుకు అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మనకు అనుకోకుండా చెరుకు బండి కానీ చెరుకు తోట కానీ కనిపిస్తే మనం వెళ్ళబోయే కార్యక్రమం విజయవంతం అవుతుందని అర్థం. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే గనక మీ ఇంట్లో సాయంకాలంలో ఎవ్వరూ లేకపోయినా చిన్నగా గజ్జల శబ్దం అనేది వస్తుంది. అలా వస్తే గనక మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే లెక్క. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి కాక మీ ఇంట్లో అలక్ష్మీదేవి అంటే జ్యేష్ఠాదేవి ఉంటే గనక వంటగదిలో ఎవ్వరూ లేకపోయినా గిన్నెల శబ్దం వస్తూ ఉంటుంది. గిన్నెలు కింద పడిపోవడం కానీ, పూజా సమయంలో దీపం కింద పడిపోవడం కానీ, చేతిలో నుంచి పసుపు కుంకుమ జారిపోవడం కానీ, లేదా చేతికి ఉన్న గాజులు అనవసరంగా పలిగిపోవడం కానీ ఇలా జరిగితే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని అర్థం. చీటికి మాటికి గొడవ పడుతూ ఉన్నవారి ఇంట్లో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. తొక్కుడు ప్రదేశంలో అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే తప్పకుండా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనానికి లోటు అనేది వస్తుంది.
ఆర్థికంగా సమస్యల పాలవుతారు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు అతి త్వరలో కలగబోతుంది అనడానికి సంకేతంగా ఈ విషయాలు మీరు గుర్తుంచుకోవాలి. అయితే మీరు నిద్రలేచిన వెంటనే ఎవరైనా ఊడ్చే వ్యక్తులు కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని గ్రహించాలి. మీకు అతి త్వరగా లక్ష్మీ కటాక్షం కలగబోతుందని మీరు గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. అందుకే నిద్ర లేచిన వెంటనే శుభ్రం చేసే మనుషులు కనిపిస్తే అది మంచి సంకేతం. లేదా మీరు నిద్ర లేచిన వెంటనే వెలుగుతున్న దీపకాంతిని కనుక మీరు చూస్తే అది కూడా చాలా మంచిది. లేదా కలలో మీకు అంటే తెల్లవారుజామున 4 నుంచి 5 గంటల్లో మీకు కలలు వస్తే ఆ కలలో ఆవు గడ్డి మేస్తున్నట్లు కనిపిస్తే, ఆవు దూడతో పాటు గడ్డి మేస్తున్నట్లు కనిపిస్తే ఇక లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉంది, మీకు అతి త్వరలో లక్ష్మీ కటాక్షం మీకు కలగబోతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక కలలో దానిమ్మ పండు, ఎత్తైన శిఖరాలు లేదా సముద్రం లేదా మన వెనుక కసితో పరుగులు తీస్తున్న నాగుపాము కనిపించిన లక్ష్మీదేవి కటాక్షం మనకు అతి త్వరలో కలగబోతుందని మనం అర్థం చేసుకోవాలి. సహజంగా పాము కానీ పాము కలలో కనిపించడం కానీ జరిగితే అది శుభ సంకేతం కాదు అని భావిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి అది కాదు. పాము కనిపిస్తే మనకి చాలా శుభకరం. పాము కలలో పరిగెడుతున్నట్లు కనిపించినా లేదా మిమ్మల్ని వెంబడించినట్లు కనిపించినా కూడా అది చాలా మంచిది. ఒకవేళ మీ ఇంట్లోకి 2 తలలు ఉన్న పాము వచ్చినా కూడా అది లక్ష్మీదేవి రాకకు సూచనగా చెప్పుకోవచ్చు. నల్లని పెద్ద పెద్ద చీమలు మీ ఇంట్లోకి వస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని అర్థం చేసుకోవాలి. నల్లని చీమలు ఎవరి ఇంట్లో ఎక్కువగా ఉంటాయో అలాంటి ఇంట్లో ఆర్థికంగా ఎలాంటి కష్టం అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు ఉండనే ఉండవు. కావాలంటే మీరు గ్రహించండి, నల్లని చీమలు ఇంట్లోకి దారలాగా వచ్చినా లేదా దైవానికి పెట్టిన ప్రసాదం దగ్గర గుంపులు గుంపులుగా ఉన్నా కూడా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని మనం గ్రహించాలి. అలాంటి ఇంట్లో అసలు ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అంతేకాదు, ఖచ్చితంగా మీకు ఎన్నటికైనా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది అని మనం గ్రహించుకోవాలి. మెల్లిమెల్లిగా మీరు ఉన్నత స్థానాలకి వెళ్తారు. అదేవిధంగా 3 బల్లులు ఒకే చోట కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని మనం గ్రహించుకోవాలి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే మనకి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకున్నారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.